నెల్లూరు జిల్లా సోమశిల రిజర్వాయర్ను పరిశీలించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రానున్నారు. సోమవారం మధ్యాహ్నం ప్రాజెక్టుపై అధికారులతో చర్చిస్తారు. గత 3 ఏళ్ల క్రితం వచ్చిన వరదల నేపథ్యంలో సోమశిల ప్రాజెక్టు దెబ్బతిన్న విషయం తెలిసిందే. వరదల కారణంగా సోమశిల ఆఫ్రాన్ కొట్టుకుపోయిన నేపథ్యంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కోరిక మేరకు చంద్రబాబు రానున్నారు. ఇటీవల కాలంలోనే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, జిల్లా మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణలు సోమశిల ప్రాజెక్టును పరిశీలించిన విషయం తెలిసిందే. నెల్లూరు జిల్లా సోమశిల రిజర్వాయర్ను పరిశీలించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రానున్నారు. సోమవారం మధ్యాహ్నం ప్రాజెక్టుపై అధికారులతో చర్చిస్తారు. గత 3 ఏళ్ల క్రితం వచ్చిన వరదల నేపథ్యంలో సోమశిల ప్రాజెక్టు దెబ్బతిన్న విషయం తెలిసిందే. వరదల కారణంగా సోమశిల ఆఫ్రాన్ కొట్టుకుపోయిన నేపథ్యంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కోరిక మేరకు చంద్రబాబు రానున్నారు. ఇటీవల కాలంలోనే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, జిల్లా మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణలు సోమశిల ప్రాజెక్టును పరిశీలించిన విషయం తెలిసిందే.